ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్ నందు ఇటీవల పశ్చిమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఓడిపోయినటువంటి పోతుల నాగరాజు అనే వ్యక్తి ఈరోజు ఎమ్మెల్సీలు సరిగా పనిచేయడం లేదనే ఉద్దేశము మరియు ఈ రాష్ట్రంలో అవినీతి పరులని ఏమాత్రం పట్టించుకోకుండా చేస్తున్నారని చెప్పేసి వివిధ రకాలుగా ఎంతో ఆవేశంగా మాట్లాడడం జరిగింది. మరి పోతుల నాగరాజు గారు, మీరు ఓడిపోయినప్పటి నుంచి కూడా ఎప్పుడూ బయటికి రాకుండా ఈరోజు ఏదో మీరు బయటకు వచ్చేసి ఎమ్మెల్సీ పశ్చిమ రాయలసీమ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన మీరు ఆ రోజు ఎవరు సంకనాకి ఈరోజు పొత్తు పెట్టుకొని కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. మరి ఈరోజు కమ్యూనిస్టుల్ని అవినీతి పరులు అంటున్నావు, దగాకోరులు అంటున్నావు. మళ్ళీ నీకు ఆ రోజు పొత్తు పెట్టుకున్న విషయం మీకు తెలియదా? మళ్ళీ ఎన్నో పార్టీలు రాజకీయ సంకనాకి వాళ్ళ ప్రాప్తం పొందలేక మరి ఈరోజు వాళ్ళు విమర్శించడం మీకు ఇది తగ్గుతుందా? మళ్ళీ అదేవిధంగా ఎంతో ఆవేశంతో ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ అది ఆవేశంతో మాట్లాడుతున్నారో ఆలోచన మాట్లాడుతున్నారో, ఒక డాక్టరేట్ చదివిన వ్యక్తి, ఒక పట్టభద్రులుగా పోటీ చేసిన వ్యక్తి ఈరోజు రెచ్చగొట్టే విధంగా నిరుద్యోగుల్ని ఉద్యోగాల్ని మాట్లాడుతున్నారు. మరి ఈరోజు రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం యొక్క సమస్యలన్నింటినీ ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఉద్యోగ సంఘాల తరఫున ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఎన్నో సమస్యలు పరిష్కరించడం జరిగింది. మళ్ళీ ఆ రోజు మా ఉద్యోగ ప్రజా సంఘాలు అన్నీ కూడా రోడ్ల ఎక్కి ధర్నా చేసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి తీసుకొని పోయి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మా ఉద్యోగ సమస్యలు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా అతి తక్కువ కాలంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పించి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈరోజు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగుల ప్రమోషన్ విషయంలో అయితేనేమి, పోలీసుల నియామకం విషయంలో అయితేనేమి, ఎన్నో విధంగా ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన వ్యక్తులందరూ కూడా పరిష్కరిస్తూ సహాయం చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో మీరు వాళ్ళపైన బురద చల్లడం తగదు. అదేవిధంగా ఇటీవల నాడు నేడు విషయంలో సస్పెన్షన్ గురైనటువంటి ఉపాధ్యాయుని విషయంలో కూడా ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పేసి ఆ రోజు ఎవరెవరైతే ఉన్నారో అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరి మీద కూడా విచారణ జరపాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మీరు రాయలసీమ ప్రాంతంలో ఉద్యోగుల్ని నిరుద్యోగుల్ని రెచ్చగొడుతూ వారి యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ మళ్ళీ ఈరోజు రెవెన్యూ ఉద్యోగులు క్రీడలు జరుపుకుంటుంటే మరి ఉద్యోగులకి క్రీడలు అవన్నీ జరపాలా వద్దా అనేది మీకు తెలియదా? ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మీరు పరిశీలించకుండా ఏదో మీరు నన్ను మర్చిపోతారు ప్రజలు, నిరుద్యోగులు పట్టభద్రులు ఎవరు పట్టించుకోవడం ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి మీరు వివిధ రకాలుగా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి మీకు హితవు తెలుపుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం మళ్ళీ ఉద్యోగుల పక్షాన ఎన్నో విధాలుగా మాట్లాడుతుంది. మళ్ళీ ఉపాధ్యాయ సంఘాల నాయకులు కూడా ఈరోజు పోయి ఎన్నో విధాలుగా ప్రభుత్వం నచ్చజెప్పి వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మళ్ళీ అవన్నిటి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితో గతంలో చర్చలు జరపాలంటే ఆ గేటు దాకాలంటే కూడా పోలేని పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి గారు అయితేనేమి, వేపాడ చిరంజీవి గారు అయితేనేమి, భరత్ గారు అయితేనేమి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఉద్యోగుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన మళ్ళీ ఎన్నో విషయాల్లో మాట్లాడుతూ మళ్ళీ అభివృద్ధికి కృషి చేస్తున్న తరుణంలో మీలాంటి వ్యక్తులని వారిపైన వారి మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం తగదని చెప్పేసి మరోసారి మీకు తెలియజేసుకుంటూ, మరి పోతుల నాగరాజు విషయంలో ఉద్యోగస్తులు కానీ నిరుద్యోగులు కానీ ఆయన యొక్క ప్రలోభాలకు, ఆయన యొక్క ఆవేశాలకు లోను కాకుండా మనమందరం మన వృత్తి ధర్మాన్ని నెరవేర్చుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వంతో పోతుల నాగరాజు గారు కూడా చెప్తున్నాం. మీరు తప్పు చేసిన అధికారులు అయితేనేమి, తప్పు చేసిన రాజకీయ నాయకులు అయితేనేమి, ఎవరిపైనా మీరు రాజ్యాంగబద్ధంగా ఫిర్యాదు చేయండి, ప్రభుత్వం తప్పకుండా వారిపైన చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మీకు మరోసారి హితవు పలుకుతున్నాం. Thank you. ఈరోజు.
ఈరోజు అనంతపూర్ జిల్లా నడిబొడ్డున ప్రెస్ క్లబ్లో పోతుల నాగరాజు గారు ఎమ్మెల్సీగా పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. ఈ ఎమ్మెల్సీకి పోటీ చేసి సుమారుగా 3 సంవత్సరాలు కాలం గడిచినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన ఎక్కడున్నాడు, ఏ సమస్యలు ప్రజల సమస్యలు తెలుసుకోకుండా చేయకుండా ఇన్నాళ్ళు ఎక్కడ దాపెట్టుకుని ఉన్నాడు? ఈరోజు మతికొచ్చిందా ప్రజా సమస్యలు, కుల సంఘాల నాయకుల గురించి, రాజకీయ నాయకుల గురించి, అన్ని వర్గాల గురించి మాట్లాడడము ఆయనకు తగదని భావిస్తున్నాము. ఎందుకంటే మాట్లాడే ముందు కుల సంఘాల నాయకులు ఏం చేస్తున్నారు, ఇటువంటి సమస్యలని పరిష్కారం దిశగా మాట్లాడకుండా చేయకుండా ఎవరు నోరెత్తకుండా ఎవరికి అంతా వాళ్ళు ఉన్నారని చెప్తున్నాడు ఆయన. ఆయనకు ఇన్నాళ్లకు ప్రజా సమస్యల గురించి తెలిసిందే? ఇటువంటి వ్యక్తుల మాటలు నమ్మి ప్రజా సంఘాల నాయకులు కానివ్వండి, కుల సంఘాల నాయకులు కానివ్వండి, గ్రాడ్యుయేట్ నాయకులు కానివ్వండి, ఎవరైనా కానీ ఈయన మాటలు విని ఎక్కువ టెన్షన్ పడే అవసరం లేదు. ఎందుకంటే జరుగుతున్న ప్రభుత్వాలు ప్రజల కోసము మంచిగానే చేస్తున్నాయి. ఇటువంటి ప్రభుత్వాలని మనము ఎత్తేసి చూపడం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. ప్రజా సమస్యలు ప్రభుత్వాలు చూస్తున్నాయి. కాలం కలిసి రావాలి కానీ అన్నీ ఒకే రోజు జరగవు. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ చేసుకుంటూ పోతాయి ఏ ప్రభుత్వాలైనా కానీ. గత ప్రభుత్వాలని ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ఆలోచన చేయండి. అన్ని విధాల ప్రజలు చూస్తున్నారు. ఏ ప్రభుత్వాలు బాగా నడుస్తున్నాయి, ఏ ప్రభుత్వాలు బాగా పనిచేస్తున్నాయి అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఈ విషయము ప్రజలు కూడా చూస్తున్నారు. మీరు చెప్పినంత మాత్రాన, మీరు ఏదో ప్రజలకు ద్రోహం చేస్తున్నారని చెప్పినంత మాత్రాన ఎవరు దాని గురించి పట్టించుకోరు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా మీరు ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే కుల సంఘాలని, అన్ని సంఘాలని తీసేసి మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.